సో ఎటు చూసినా వర్షము, ఎక్కడ చూసినా వాటరు. ఇప్పుడు ఈ వర్షానికి నేను నా పొలానికి వెళ్తున్నా, ఎందుకంటే నైట్ నుంచి వర్షం పడుతుంది. పాపం నా పొలం బొంగ పెట్టుకుంటా అంటే భయపడుతుంటుంది కదా, వెళ్ళి ధైర్యం చెప్పేసి వస్తాను, ఏం కాదులే 3 రోజులే వర్షాలు పడతాయని. భలే ఉంది రైడ్, అసలు అదిరిపోయింది. My name is Vinod. Wow, వర్షం అయితే కుమ్మి పడేస్తుంది, వాగులు వంకలు అన్నీ పొర్లి పొర్లుతున్నాయి. కష్టపడి నిన్న నంద్యాల వెళ్ళినప్పుడు నేను 3 రకాల గులాబీలు తెచ్చా. ఇవి టేబుల్ రోజాలు తెచ్చా. ఒకటి ఎల్లో కలరు, ఇక్కడ వైట్ ఉంటుంది, ఇది వైటు, ఇది ఎల్లో, ఇది వచ్చేసి పింక్. సో ఇవి కాకుండా మీ దగ్గర ఇంకా ఏమన్నా వేరే రకాలు ఉంటే చెప్పండి బా. ఇంకా రెడ్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి కదా. నిదానంగా అన్నీ సంపాదించేద్దాం. అమ్మా చాలా పడుతూనే ఉన్నాయి, గోప్రో కదా తడిసిపోయింది. చూడటానికైతే అంత చెరువు అయిపోయింది, అంటే దారి ఎక్కడా తెలియట్లేదు. నేను ఏదో గుడ్డి గుర్తుగా అలా వేసుకుంటా వెళ్తూ ఉన్నా. మొత్తానికి వర్షానికైతే మొత్తం చెరువులను తలపిస్తున్నాయండి పొలాలన్నీ. సూపర్. వెళ్దాం. తుఫాను దాటికి అసలు నాకు అర్థం కావట్లేదు. ఎవరు చెప్పులు పెట్టుకున్నారు ఇక్కడ? ఓకే, వర్షం చాలా ఎక్కువ పడుతుంది. సో ఇవన్నీ ఏంటంటే ఆవాల చెట్లు అండి, ఆవాల చెట్లు. మొన్న నేను సరదాగా ఇలా చల్లుకుంటా పోయాను, మొత్తం ఆవాల చెట్లలో పడ్డాయి. వావ్, ఒక బేర్లా కనిపిస్తున్నా నేను, నా ఆయుధం. సో ఎన్ని పండిపోయాయో చూడండి, అన్నీ హనీ పపాయిలే, అన్నీ హనీ పపాయిలే, కుట్ట కుట్ట పండాయి. యబ్బా, తోటల్లా పండిపోయాయి. కట్ చేస్తా. Happy birthday to me. అరే రే రే రే, సూపర్ విత్తనాలు ఉన్నాయిరా దీంట్లో. అయ్యో నాకు అవసరం కూడా, కానీ ఈ తుఫాన్లో ఎక్కడ నానబెట్టను, కష్టం. పడు. ఇది మాత్రం టేస్ట్ అద్దరిపోతుంది, దాన్ని టేస్ట్ చేస్తా. ఈ కట్ ఇది బాగుండొచ్చు taste. After people for the people, ఇది తింటా. This is me. రారా. అయ్యయ్యో, రిచ్ పర్సన్స్ అంటే ఇట్లాగే ఉంటారు అనుకుంటా.
నిలదీస్తాను. నా అంచనా తప్పు కాలేదు. ఎంత వర్షంలో కూడా ఇది అద్భుతంగా ఉంది. నిజంగా చాలా స్వీట్గా ఉంది ఇది. చూడడానికి పచ్చిగా ఉంది కదా. ఆగురా, ఇంకొక ముక్క కోసుకుంటా. Thank you brother, ఇంత మంచి వర్షంలో కూడా ఇంత మంచి స్వీట్గా ఉన్న ఫ్రూట్ని ఇచ్చావు. తుఫాను కదా, వర్షం పడుతూనే ఉంది. సో వీడు పండిపోయాడు, కిందికి వెళ్ళిపోండి. ఒకేసారి ముగ్గురు. ఏటన్నయ్యా, వీడు చాలా టేస్టీగా ఉంటాడు, డౌట్ లేకుండా. బా ఎంత స్మూత్గా దిగుతున్నదిరా ఇది. ఎన్ని విత్తనాలు ఉన్నాయో. ఈ కొంచెం ముక్క తిని చూస్తా. ఎంత బాగుందో ఇది. కానీ ఏం చేద్దాం, వీడు రేపటికి బాగుంటాడు. వర్షం నిజంగా సావ కొట్టేస్తుంది. నా పొలం మొత్తం వాటర్ కూడా ఎప్పుడు నిలబడవు మ్యాక్స్, ఎందుకంటే ఇది ఆర్గానిక్ ఫార్మింగ్ కాబట్టి. కానీ ఈరోజు చాలా నిలబడ్డా. ఎంత పెద్ద పప్పాయి పండు వేస్ట్ అయిపోయింది. ఓడి అమ్మో, ఓడి దేవుడు అనేటది ఇది. దున్న పోతులా ఉన్నాయి. ఏం కాదు, కింద పడి అయ్యే కుళ్ళిపోతాయి. మా వరుణు పాప బనానా అడిగారండి, బనానా కావాలి బనానా కావాలి అని. కానీ ఎన్ని రోజుల నుంచి చూస్తూనే పండట్లేదు. మరి లావు చాలా లావు అయిపోతున్నాయి, పండట్లేదు ఎందుకురా? ఈ పపాయలు చూడండి, వీటికేదో మూడు వచ్చినట్టు అన్నీ ఒకేసారి పండాయి. ఇది అన్నిటికంటే పెద్ద బనానా గెల, చాలా దున్నపోతులాగా అయ్యింది. కానీ ఎల్లో కలర్లో అయితే ఇంకా కాలే. ఆ ఎల్లో కలర్ ఎప్పుడైతాయో, నేను ఎప్పుడు తినాలనో వీటిని. అంటే బనానా కూడా, ఈ పపాయ కూడా ఏంటంటే ఫస్ట్లో తెలియక ఇలా బాగా పండే వరకు వెయిట్ చేసేవాళ్ళం. ఇలా ఇలా పండే వరకు అవి ఏమనిపించేది, స్వీట్గా అయిపోయేవి. మళ్ళీ తర్వాత అర్థమైంది, ఓహో ఇలా పచ్చుకున్నప్పుడు వస్తేనే చాలా స్వీట్గా ఉన్నాయి, అవి అయితే సప్పగా అయిపోయాయి. మర్చిపోయానండి, నా పొలం మీద ఒకే ఒక బనానా చెట్టు కింద పడింది. గెల కట్ చేసుకుని ఇంటికి తీసుకెళ్ళిపోతాను ఈరోజు. ఈ వర్షంలో నేను నడవడమే కష్టము, దాన్ని ఎలా తీసుకెళ్లాలో నాకు అర్థం కావట్లేదు. చాలా పెద్ద చెట్టే పడింది. వామ్మో, ఇది చాలా లావుగానే ఉందిరా. నిజానికి ఇవి ఇంత లావు కావు. ఇది కూడా సూపర్ ఉన్నాడు.
అయ్యో రా నా బనానా గెల, నా పొలంలో కాసిన మొట్టమొదటి బనానా గెల. బ్రో ఎలా ఉన్నారు? తీసుకొని వెళ్తా ఈరోజు ఇంటికి. మగ్గి అంటే వీటిని పండేయచ్చండి, చాలా దున్నపోతులానే ఉన్నాయి కటౌట్ చూస్తే. ఉండు, వెయిట్ ఎంత ఉండొచ్చు? వామ్మో, మోస ఎంత ఉంది ఇది? దున్న దున్నలా ఉంది, చాలా వెయిటే ఉంది ఇది. సో బెటరు వీటన్నిటిని కోసి జస్ట్ హస్తాలు తీసుకెళ్తే బాగుంటుందేమో ఇంటికి. అన్ని బనానా ఎవరు తింటారు? ఈ ఒక్క చెట్టు కింద పడింది పొలం మొత్తం మీద. అంటే ఈ తుఫాన్ కదా, బాగా గాలులు వర్షం పడుతూనే ఉంది. చాలా గెలలు వచ్చాయండి, పొలం నిండా గెలలు వచ్చాయి. అమ్మాలి ఈ సంవత్సరం. సో మొట్టమొదటి నా పొలం నుంచి ఒకటి వస్తువు నేను ఏదైనా అమ్ముతున్నా అంటే ఈ బనానా అమ్మచ్చు అనుకుంటా. ఈ వర్షానికి నిజంగా నాతో పాటు మిమ్మల్ని తీసుకొని వస్తే అంటే ఎలా ఫీల్ అవుతారు? చీచీ ఏంటిది ఇలా ఉంది అనుకుంటారా, లేకపోతే వావ్ సూపర్గా ఉంది అని ఫీల్ అవుతారా? నిజానికైతే చాలామందికి నచ్చదు అనుకుంటా, బట్ ఈరోజు ఇదైతే నాకు స్వర్గంలా అనిపిస్తుంది. అయ్యయ్యో, నా ఫ్యాషన్ ఫ్రూట్ మొక్కలు చచ్చిపోతాయే, వాటర్ అంతా నిలబడిపోతుంది ఇక్కడ. ఇది బాగా బతికింది, సాగుతుంది కూడా ఫ్యాషన్ ఫ్రూట్ మొక్క. ఎత్తుకొని వెళ్ళి వేరే చోట నాటిస్తా, ఇక్కడ వర్షం నిలబడుతుంది బాగా. రండి, మా అందమైన తోటకు మిమ్మల్ని స్వాగతిస్తున్నాం. అద్దిరిపోయింది కదా అరటి తోట. సో ఆ గెల్లం తీసుకెళ్ళాలి ఇంటికి. ఇక్కడ ఒక సంచి పెట్టాను, సంచి కోసమని నేను ఫాస్ట్ ఫాస్ట్గా వస్తున్నా. మేబీ మీకు కనిపిస్తుంది అనుకుంటా, అది ఆ చివరిలో ఉంది. కానీ ఇక్కడ స్టోరేజ్ కేవలం 11 సెకండ్లు మాత్రమే ఉంది. ఫాస్ట్గా వెళ్ళి ఆ సంచిని చూసేస్తా. అదిగోండి 5 సెకండ్లు. అదిగోండి బీరకాయలు తింటారు ఎవరన్నా? చూడండి ఎంత బాగా కాసైందో. నేనైతే ఏం తినను, నాకు ఇష్టం ఉండదు. ఎందుకంటే కోస్తే ఒక్కరోజే పోతుంది కదా, చూస్తే అయితే చాలా రోజులు ఉండొచ్చు అనే ఉద్దేశంతో అలాగే ఉంచుతా. ఇక్కడ చూడండి ఎన్ని రోజుల నుంచి దీన్ని చూస్తున్నాను. విత్తనాలు అయ్యాయి, కానీ లోపల విత్తనాలు ఏమి ఉండవు అనుకుంటా నాకు తెలిసి. ఎందుకంటే వర్షం పడుతూనే ఉందిగా. ఉన్నాయా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే దీని పొట్ట చించి చూస్తా.
దీంట్లో ఉంటేనే సేఫ్ అనుకుంటా ఈ వర్షాకాలం అయిపోయే వరకు. తర్వాత చూద్దాంలే, నాకు అంత ఓపిక లేదు. ఇక్కడ చూడండి ఇంకొకటి ఉంది, పెద్ద బీరకాయ దున్నలాగా వచ్చింది. ఇది నాటు బీరకాయ, ఎంత టేస్టీగా ఉంటుందో. దూలపంపులు కూడా దండిగా వచ్చాయండి. చాలామంది మొన్న వరుణ్ ఇక్కడ ఉంటే చూసి అవన్నీ ఏంటి గ్రేప్సా గ్రేప్సా అన్నారు. ఈ గ్రేప్స్ కదండి, ఈ ఫ్లవర్స్ అన్నీ ఇప్పుడు ఫ్రూట్స్ అయ్యాయి. ఇదిగోండి ఎంత అందంగా ఉంటాయి చూడండి ఫ్లవర్స్. ఈ ఫ్లవర్సే ఇలా కాయలు అవుతాయి. వావ్, సూపర్ ఉన్నారా అందరూ. బంతి చెట్లు పెట్టా మొత్తం ఇక్కడంతా. వర్షాలు పడుతూనే ఉన్నాయి, వర్షంలోనే పెట్టాను. వావ్, మొదటిసారి నా పొలంలో నేడు నాటిన కలువ పువ్వులు వస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉందండి. ఇక్కడ చూసారా, చిన్న మగ్గు వచ్చింది, ఇంకొకటి పెద్ద ఫ్లవర్ వచ్చింది. తామర పువ్వులు, కలువ పువ్వులు కాదు. సో దీన్ని కొలుసుకొని వచ్చి సైజ్ కొలుసుకోవాలి. కొలుసుకొని వచ్చి దీన్ని చాలా అందంగా తయారు చేస్తాను. టైం పడుతుంది ప్రతిదానికి. ఎవరికెవరికి పచ్చ కామెర్లు ఉంటాయో వాళ్ళందరికీ వీడియో పచ్చగా కనిపిస్తుందంట. అరటి చెట్లు నరికేస్తానబ్బా, ఇన్ని వద్దు, ఎందుకంటే మిగతా పంటలు ఇవి బతకనియట్లేదు. ఇవి దొంగ నా కొడుకులరా మీరు, నీతి జాతి లేకుండా పోని బతకండి అంటే బొప్పాయి చెట్లు అన్నిటిని చంపేస్తున్నాయి. పప్పాయి చెట్లు ఇదిగోండి, గెల నరికేసి జయగారి సంచిలో వేసేసి తీసుకొని పోతా.